మళ్ళొక మాట చెప్పిండు, రాష్ట్రాలు దాటిన రేవంత్ సర్కార్ అబద్ధాలు, పక్క రాష్ట్రానికి పాకిన రేవంత్ ప్రచారం. బీహార్లో ఎన్నికల కోసం పత్రికా ప్రకటనలు, 60,000 ఉద్యోగాలు ఇచ్చామంటూ గొప్పలు. రేవంత్ తీరుపై నిరుద్యోగుల ఆగ్రహం. ఉద్యోగాల కోసం మేము ధర్నాలు చేస్తుంటే తప్పుడు ప్రచారం చేస్తారా అంటూ ఆగ్రహం. తప్పుడు ప్రచారాలు మానుకోకపోతే బుద్ధి చెప్తామంటూ నిరుద్యోగుల వార్నింగ్. ఇగో ఈ పేపర్ మన దగ్గర జిరాక్స్ పేపర్ ఉన్నది. నేను ఎందుకు దీన్ని ప్రజలకు పక్కన పెట్టినా అంటే దానికి ఒక రీజన్ అది. ఆనాడు ఇందిరా పార్కు దగ్గర నిరుద్యోగులను రెచ్చగొట్టిందే కాంగ్రెస్ వాళ్ళు. ఆనాడు నిరుద్యోగుల చేత లేనిపోని మాటలు చెప్పి వాళ్ళని ప్రజల్లోకి బస్సు యాత్రలు చేపించిందే మేధావులు, ఇదే కాంగ్రెస్ మేధావులు. అంటే వాళ్ళ వర్గం వేరు కావచ్చు కానీ వాళ్ళ కండువ కాంగ్రెసే, బయటికి గనవల్లే కానీ వాస్తవమే. ఆనాడు నిరుద్యోగులను గ్రామాలలోకి పోని అమ్మా నీ కాళ్ళు మొక్తా, నువ్వు నా మీద ఒట్టేయి, నేను కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తా, లేకపోతే నీకు ఉద్యోగం రాదు, నీ కొడుకు జీవితం ఆగమైపోతుంది, కేసీఆర్ అన్నీ అమ్ముకుంటుండని చెప్పిండు. ఇప్పుడు సిగ్గు శరం అన్నీ తెచ్చుకొని కేసీఆర్ నువ్వే రావాలి, నువ్వే కరెక్ట్ అనే కాడికి వచ్చింది. ఎందుకు వచ్చింది? కేసీఆర్ తప్పులు చేయొచ్చు, కొన్ని ఉద్యోగాలు ఇయ్యలే కావచ్చు, వాస్తవం అది. కానీ వీళ్ళకంటే బెటర్గా నిరుద్యోగులను అయితే చూసాం, మరీ అన్యాయంగా అరాచకంగా చూడలేదు. ఏంది ఆడ అరెస్టు చేసుడేంది, వాళ్ళని తీసుకుపోవడేంది, అరే ఏడున్నారా ఎక్కడున్నారా అనుడేంది, ఏంది మన లైబ్రరీకి సంబంధించి ఆ బోర్డులు పెట్టుడేంది, ఏం కథ ఇది అంతా అరాచకం కాకపోతే. నేను నిరుద్యోగులకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిరుద్యోగులు అంటే నాకు రెస్పెక్ట్ ఉన్నది, నేను కూడా చదువుకొని వచ్చాను, నేను కూడా ఒక నిరుద్యోగినే కాబట్టి చెప్తాను. నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన కాబట్టి, పీజీలు మేము కూడా చదివినాం, గదే యూనివర్సిటీలలో చదివినాం, గదే ఉద్యమాలు చేసినాం. మీరు రాజకీయ నాయకుల ట్రాప్లో పడకండి అని చెప్తున్నా. మేధావి అని ఎవడు ముసుకేసుకొని వచ్చినా మన వెనుక ఒక ఎజెండా ఉంటుంది. మీరు ఇప్పటికైనా పోరాటం చేయదలుచుకుంటే డైరెక్ట్ అదేంది మా రేవంత్ రెడ్డి గారి బంగ్లా ఉంటుంది జూబ్లీహిల్స్ ప్యాలెస్, అక్కడికి పోర్రి, లేదా సెక్రటరియట్ దగ్గర పోర్రి. కార్లు వేసుకొని వచ్చి కార్ల మీద నిల్చొని ఓ వచ్చినా వచ్చినానే ఆ దొంగల బ్యాచ్ మనకద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు గనక బీహార్ కాదు చాలా ప్రకటనలే, ఇవో ప్రభుత్వాన్ని ఈడ కూకొని చదివితే ఆ ఉడవది అంతున్నది. కానీ ఎందుకు అంటే మార్పు తెచ్చుకోర్రి అని చెప్తున్నా, లేకపోతే ఆగమైపోతారు అని చెప్తున్నా. ఇది నాకు ఎట్లా అంటే మన ఒంట్లో రక్తం ఉంటుంది కదా, సలసల సలసల అని మసులుతుంది, గుర్తున్నదా? అట్లా మొత్తం మసిలిపోయింది. ఎందుకు చెప్తున్నా మాట అంటే గిజుడు, ఉద్యమకారులమని చెప్పుకునే వారికి వేల కోట్లు, టీవీ ఛానళ్ళు, పేపర్లు, ఫామ్ హౌజులు సైతం. నిజంగా ఉద్యమం చేసిన వారెవరు ఉద్యమకారులని చెప్పుకోరు. చెగువేరా నుంచి అందెశ్రీ వరకు పోరాటంలో ప్రజలకు స్ఫూర్తి. అలాంటి వాళ్ళ ఆస్తులు అంతస్తులు సర్వం కోల్పోయారు. పేరు పేగుబంధం తెచ్చుకొని దేశానికి నాయకత్వం వహించాలని కొందరి దురాశ. దాంతో ఉన్నది పాయే ఉంచుకున్నది పాయే. అభివృద్ధి అంటే అందాల మేడలు రంగుల గోడలు కాదు. నా పదవి పేదవారి కోసమే. ముఖ్యమంత్రి నోట్ this point. అధ్యక్ష ప్రజలారా, నా పదవి పేదవారి కోసమే. అందుకే పేదలైన మాలాంటి సోషల్ మీడియా జర్నలిస్టుల మీద కేసులు పెడతావు. అందశ్రీతో కలిసి హసిత బాష్పాలు పుస్తక ఆవిష్కరణ. నేను ఎవరి శత్రువుగా చూడను, అలా చూడాలన్న వారికి గొప్పతనం స్థాయి ఉండాలి. ఎవరిపైన కక్ష సాధింపు చర్యలు ఉండరు, వాళ్ళు చేసుకున్న పాపాలకు వాళ్ళే పోతారు. ఓకే, మంచిగా ఉన్నది, ఇది ఒక్కటి బాగా నచ్చింది. ఇక చెప్తా పాటు ఉద్యమకారులు మంచిగా చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ 2014 తర్వాత తెలంగాణలో ఎన్ని న్యూస్ ఛానళ్ళు ఉన్నాయి? ABN, Eenadu, TV9, Sakshi, ఇంక ఇట్లా చెప్పుకుంటూ పోతే 10 ఇవి అన్నీ ఆంధ్ర, తెలంగాణ కాదు. మీరు అస్సలు అనుకోకూడదు. అది పొద్దుగా లేతే ఆ ఛానల్ ఎవరిని జోకితే ఏం కథ అనేది అందరికీ తెలుసు. ఇక పెద్ద పత్రికలు తాటికే అంతర అక్షరాలతో రాసేటివి కూడా ఆంధ్ర అయిపోయినాయి, పేపర్లు ఆంధ్రలో. కరెక్టే చెప్పిండు మనోడు. రెండోది టీవీ ఛానల్ ఆంధ్రలో, ఫామ్ హౌస్లు. ఫామ్ హౌస్లో కల్చర్ యా నుండి వచ్చిందే? మీ ఇంట్లోకి వెళ్ళి వచ్చిందా, మన ఇంట్లోకి వెళ్ళి వచ్చిందా, ఎవరి ఇంట్లోకి వచ్చింది? ఆంధ్రప్రదేశే కదా, అది వాళ్ళదే. సో మనకు సంబంధం లేదు. ఉద్యమకారులు ఉద్యమం చేసినోడు ఉద్యమం అని చెప్పుకోకపోతే ఏం చేస్తారు? ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో నేను పాల్గొన్నా, పొట్టు పొట్టు కొట్టిరు మమ్మల్ని, దావకాల పాలన సచ్చటంలో బతికినాం, అది సెకండరీ. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం కదా మేమందరం, తెలంగాణ ఉద్యమకారులమే కదా, ఈ రాష్ట్రం కోసమే కదా పోరాటం చేసింది. మరి సీఎం సీట్ల నువ్వెట్లా కూకున్నావు? నీకు అసలు ఉద్యమానికే సంబంధం లేదు కదా, నువ్వెట్లా కూకున్నావు? నాకు అసలు నీకు ఉద్యమంతో తెలంగాణతో సంబంధం లేదు, అసలు ఈ రాష్ట్రం దేవడంలో నీ పాత్ర కూడా జీరో కదా, నువ్వు ఎట్లా కూర్చున్నావు అని నేను అడుగుతాను. సమాధానం ఉన్నదా? ఏమన్నా సమాధానం చెప్పగలుగుతారా? లేదు. అయిపోయిందా? తెలంగాణ ఉద్యమానికి సంబంధించి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రికి ఏం సంబంధం లేదు, అలాంటి వ్యక్తి కూర్చున్నాడు ఎక్కడిది? ఇంకొక విషయం ఏంటంటే, గిడెన్నో చూసిన నేను ఒక పదవి, ఇగో నా పదవి పేదవారి కోసం. ఇగో చూడు, నా పదవి పేదవారి కోసం. పేదలంటే ఎవరు? ఉండడానికి ఇల్లు లేక, కట్టడానికి బట్ట లేక, తినడానికి తిండి లేక, చేయడానికి ఉద్యోగం లేక నానా అవస్థలు పడుతున్న బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అగ్రవర్ణ పేదలకు సంబంధించిన వాళ్ళు పేదవాళ్ళు అంటారు. పేదవాళ్ళ కోసమే నీ పదవి అయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో పేదలకు ఎందుకు ఇస్తలేవు? పేదవాళ్ళ కోసమే నీ పదవి అయితే నిజంగా పేదవాళ్ళ రైతులకు ఎందుకు రుణమాఫీ చేయలే? పేదవాళ్ళ కోసమే నీ పదవి అనుకుంటే పేదవాళ్ళకి ఎందుకు యూరియా బస్తాలు ఇస్తలేవు? పేదవాళ్ళ కోసమే నీ పదవి అనుకుంటే హైడ్రాలో పేదవాళ్ళ ఇల్లే కోల్పోయారు కదా, మూసీలో అదే పరిస్థితి కదా, రామన్నపేట పేదవాళ్ళదే కదా, మరి ఇవన్నీ ఎందుకు పట్టించుకుంటలేవు? పేదవాళ్ళ భూములను ఎందుకు గుంజుకుంటారు? ఫోర్త్ సిటీ ఎందుకంటున్నారు? కొడంగల్లో లగచెల్లు కూడా పేదవాళ్ళే కదా. ఆలోచిస్తే అంతు చిక్కని ప్రశ్నలు ఉన్నాయి. ప్రభుత్వం అనవసరంగా మీరు ఆగం చేసుకోకూరు, ఆల్రెడీ ప్రభుత్వం ఆగమైపోయింది, మళ్ళీ వస్తారు అనేది కల. ఇగో ఇంకొకటి, మేధావి ఎవడైనా సరే బట్టలు ఇప్పి బదాట్ల తిప్పి కొట్టుర్రి. తెలంగాణ సమాజాన్ని చెప్తున్నా, నిజమైన మేధావులు కాదు దొంగ మేధావుల సంగతి చెప్తున్నా నేను. వాడు పొద్దుగాలైతే కాంగ్రెస్ పార్టీ వాడిని కలుతాడు, ముఖ్యమంత్రిని కలుతాడు, వాళ్ళని కలుతాడు, వీళ్ళని కలుతాడు, మళ్ళీ బయటకు వచ్చి ఏ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గిట్ల చేస్తుంది గట్ల చేస్తుంది అని దొంగ నాటకాలు ఆడతారు, దొంగేషాలు ఎత్తారు. అంత ప్యాకేజ్ బ్యాచ్, అది పేడ్ బ్యాచ్. ఇక నన్ను అంటారు కదా YRTV BRS, అరే ఒక్కడన్నా దిమాకున్నదరా ఎవరో కామెంట్ పెట్టిర్రు అన్న, వన్ సైడేజ్ అవుతున్నావు, వన్ సైడేజ్ అవుతున్నావు అంటే ఏమో ఉండే నేను చెప్తా గుర్రి. ఒకసారి గిడ చూడుర్రే, ఏనో వచ్చింది, ఇక చూడు రంజిత్ గారు మీరు ఒక్క